పులి ఇంకా గేదెలు. ఒకానొక కాలంలో దట్టమైన అడవిలో నాలుగు గేదెలుండేవి. అవి ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవి. వారి మధ్య ఐక్యత ఉంది. ఇతర జంతువులు ఎప్పుడూ వీటికి భయపడుతూ ఉండేవి. ఈ జంతువుల్లో పులి కూడా ఉండేది. ప్రతిసారి దాడి చెయ్యాలని ప్రయత్నిస్తూ ఉండేది. కానీ గేదెలన్నీ కలిసి ఉండటాన్ని చూసి అది నిరాశపడుతూ ఉండేది.
ఓహో, ఇవి ఎల్లప్పుడూ కలిసే ఉంటాయన్నమాట. నేను వీటిని షికారు చేస్తాను. రేపు మళ్ళీ ప్రయత్నిస్తాను.
ఒకరోజు ఆ నలుగురు మిత్రులు కలిసి ఒక ప్లాన్ వేశారు.
మిత్రులారా, నేను విన్నాను దగ్గరలోనే ఒక మైదానం ఉందని. అక్కడ గడ్డి చాలా బాగుంటుంది అని కూడా. అక్కడికే వెళ్ళి మనం గడ్డెందుకు తినకూడదు?
ఓ అలాగా, తప్పకుండా వెళ్దాం.
ఆలస్యం చెయ్యకు, త్వరగా పదండి.
ఆ పచ్చగడ్డి గురించి ఆలోచిస్తేనే నా నోట్లో నీళ్లూరుతున్నాయి.
<laughs> చూడు ఎంత లావుగా ఉందో, ఎప్పుడు తిండిపోతు మొహమే.
ఆ సరిగ్గా చెప్పావు. ఆ నలుగురు మిత్రులు కలిసి ఆ గడ్డి మైదానం వైపు వెళ్లారు. దారి మధ్యలో వారికి ఒక నక్క కలిసింది. వారిని చూస్తూనే అది భయపడి పారిపోయింది. కాని ఆ నాలుగు మిత్రులు దాన్ని గమనించనే లేదు. కొంతసేపటికల్లా అవి గడ్డి మైదానాన్ని చేరుకున్నాయి. ఆ నలుగురికి ఎంతో ఆకలి వేసింది. అవి గడ్డిని తినడం మొదలు పెడుతూనే వాటిలో ఒకటి ఇలా అంది.
తిండిపోతూ నువ్వు ఇక్కడే ఉండు, ముందు మేమెళ్ళి గడ్డి తింటాం. నువ్వు అప్పటి వరకు ఇక్కడుండి కాపలా కాస్తుండు.
ఇది అన్యాయం, నేనెందుకు కాపలా కాయాలి? నాకు ఆకలేస్తోంది. నీకు చాలా సమయం పడుతుంది కదా, మేం తిన్న తర్వాత నువ్వు హాయిగా తిందుగానిలే. నేనేమైనా మీ సేవకుణ్ణా? నేనే ముందు తింటాను, నేను కూడా మీతోనే తింటాను.
అవును బాబు, వీడొక్కడే ఇక్కడ ఉంటాడా ఏంటి? మనం చేసేది మంచి పద్ధతి కాదేమో. నువ్వు ఇక్కడే నిల్చొని ఉండు మరి. అరే, నీకు నువ్వు ఏమనుకుంటున్నావు మరి? నువ్వు చెప్పేదే అవ్వాలా ఏంటి? నీకంతగా బాధగా ఉంటే నేను వెళ్ళిపోతాను మరి. ఎప్పుడు పెద్దరికం చూపిస్తుంటావు.
అవునవును, నువ్వు ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటావు.
నీకు అవసరం లేకపోతే నాకేంటి? మాకు నీతో అవసరం లేదు మరి, వెళ్ళిపో.
ఆ వెళ్ళిపోండి వెళ్ళిపోండి, నాకు మీ అవసరమేమీ లేదులే. నేనొక్కడనే నా సంగతి చూసుకోగలను, మీరందరూ వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. ఈ విధంగా నలుగురు మిత్రుల మధ్య గొడవ జరిగింది. మరి పులి ఇటువంటి అవకాశం కోసమే వాటి చుట్టుపక్కల తిరుగుతూ ఉండేది. మరి ఎప్పుడు వారి మధ్య గొడవ జరుగుతుంది, అప్పుడు వారిపై దాడి చెయ్యొచ్చు అని. ఈరోజు కూడా అది గడ్డి మధ్యలో దాంకొని ఇదంతా గమనిస్తూ ఉంది.
ఈ రోజు నా అదృష్టం చాలా బాగుంది. ఈ రోజు ఈ నాలుగింటిని ఒక్కటొక్కటిగా తినేస్తాను మరి. ఇంకా నా పొట్ట నింపుకుంటాను.
ఈ విధంగా ఆ నలుగురు మిత్రులు వేరువేరు దారుల్లో వెళ్ళిపోయారు. ఇక అవకాశం చూసుకొని పులి వారిపై దాడి చేయడం మొదలుపెట్టింది. అది ఒక్కొక్కరిని చంపుతూ నలుగురిని చంపేసింది. ఎప్పటి వరకు ఆ నలుగురు కలిసి ఉండేవారో అప్పుడు ఎవరూ కూడా వాటి దగ్గర రావడానికి కూడా భయపడేవారు. కానీ ఈరోజు గొడవ పడుతూనే వారు వారి ప్రాణాలనే కోల్పోయారు. అందుకే అంటారు, ఐకమత్యంలోనే మహాబలం ఉంది అని.
పిల్లలు, నేనెప్పుడూ మీతో చెబుతూ ఉంటాను కదా, మీరంతా ఎల్లప్పుడూ ఐకమత్యంగా ఉండాలి. మీరెప్పుడైనా ఏదైనా సమస్యని ఎదుర్కోవాల్సొస్తే కలిసిమెలిసి ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరన్నమాట. ఇక విజయం ఎప్పుడూ మీ సొంతమే.
అవును ఫేరీ, నువ్వంతా నిజమే చెప్పావు.
హే, నువ్వు నిన్న సోనుతో గొడవపడ్డావు కదా, తనని ఫుట్బాల్ టీంకు కెప్టెన్ చేసినప్పుడు?
అవును, కానీ ఇప్పుడు నేను వెళ్ళి క్షమించమని అడుగుతాను. అప్పుడు కలిసి మేము మ్యాచ్ ఆడతాం, మరి రెండో టీంని ఓడిస్తాం.
ఆ, సరిగ్గా చెప్పావు. ఎందుకంటే ఐకమత్యంలోనే ఉంది మహాబలం.
ఐకమత్యంలోనే ఉంది మహాబలం. <laughs>